స్కూల్ పిల్లల వారికి వెళ్ళిపోయింది స్కూల్ వారికి వెళ్ళిపోయింది చాలా చోట్ల పిల్లలు అధ్యాపకులు చెప్పుకోలేకపోవచ్చు నాకు వచ్చినటువంటి విషయం ఏమంటే పిల్లల్ని గట్టిగా ఆందోళించాలంటే భయపడే పరిస్థితులు కూడా కొన్ని కొన్ని పాఠశాలల్లో కళాశాలలో కనిపిస్తా ఎందుకంటే మాదక ద్రవ్యాలకు అలవాటు పడేటువంటి పరిస్థితి ఈ రకమైనటువంటి వాతావరణం ఎందుకు వచ్చిందంటే ప్రభుత్వం యొక్క బాధ్యత ఈ రకమైనటువంటి ధోరణి పిల్లల్లో ఎందుకు వచ్చిందంటే తల్లిదండ్రులు దగ్గరగా వాళ్ళను తీసుకోకపోవడం వల్ల వాళ్ళకి ఏదైతే ప్రేమ దగ్గరగా ఆ పొందలను అది రూపించడం వల్ల గమనించుకోవాలి అనుసంధానం చేస్తూనే ఈ రోజున ఈ ప్రభుత్వం ఒక బాధనాయుతమైనటువంటి వ్యక్తి చదువుకున్నటువంటి వ్యక్తి విద్యాశాఖ మంత్రిగా ఉంటే సమాజం గురించి ఎంత పెద్దగా పెద్ద ఎత్తున ఆలోచన చేస్తారో ఆ ఆలోచనే

మీటింగ్ ఎందుకంటే ఆ వాతావరణంలో కూర్చోకుండా బాధ్యత మా మీద ఉంది కాబట్టి కార్యరూపం దాటిన తర్వాత నన్ను వేరే మీటింగ్ తెచ్చని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ మరొకసారి వచ్చినటువంటి తల్లిదండ్రులు పిల్లలకి ఎక్కువ చెప్పాల్సిన పనులే ఇవ్వాలా రేపు చాలా అడ్వాన్స్ అవుతా కానీ ఒక మాట చెప్తాను వచ్చే రోజుల్లో

ఈ పిల్లలు టెక్నాలజీలో ఏదైనా చేస్తామంటే సరైనటువంటిది అయితే ప్రోత్సహించండి ఎందుకంటే టెక్నాలజీ లేనటువంటి వ్యక్తి వచ్చే రోజుల్లో టెక్నికల్ లిటరసీ అక్కడ అనేది రాయడము చదవడం కాదు టెక్నాలజీలో కూడా లిటరసీ అనేది లేకపోతే జీవితంలో వెనకడిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రోత్సహించమని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీరందరినీ కూడా ప్రేమ